మార్వాడి ఇష్యూ నడుస్తున్నది కాబట్టి మేము మేము ఈ అంశాన్ని ప్రధానంగా చెప్పదలుచుకున్నాం. ఇది మా కమిట్మెంట్. నాకు ఫోన్లు చేశారు, మార్వాడి నుంచి రాలే కానీ మన వాళ్ళ దగ్గర నుంచి వచ్చింది. ఆ వీడియోలు తీసేయాలి దయచేసి, ఏదో అయిపోయింది, మనం ఏదో చేసుకుంటున్నాం, మనమే కదా, మనోడైనా ఇంకెవడైనా వీడియోలు డిలీట్ చేయడమే కాదు, రెండోసారి మేము అక్కడికి వస్తాం మళ్ళీ అని చెప్పడం జరిగింది. This is our commitment. So ఇట్లాంటి విషయాల్లో వెనక్కి తగ్గే ఆలోచన లేదు. బీసీ వాదం గురించి మాట్లాడతాం, వాళ్ళు తప్పు చేస్తే అందులో కల్ప్రిట్స్ ఉంటే వాళ్ళని ఎత్తి చూపే ప్రయత్నం చేస్తాం. మార్వాడి అంశం మీద మాట్లాడతాం, ఎవరైనా ఎవరైనా వాళ్ళకు అనుకూలంగా మాట్లాడుతున్న వాళ్ళు ఉంటే వాళ్ళని ఎండగడతాం. తెలంగాణలో వృత్తి వ్యాపారాలు చేసుకుంటున్న మన వర్గాలని అన్యాయం చేస్తున్న వాళ్ళ మీద ఈ పోరాటం కొనసాగుతుంది. ఇవన్నీ మనం మాట్లాడుతుంటే చాలా సింపుల్ గా నిన్న మధ్యాహ్నం నుంచి ఏమో స్టార్ట్ చేసారు, నా మీద విపరీతమైన ట్రోల్ స్టార్ట్ చేశారు. అందరి ఫేస్బుక్ లో అందరి ఇన్స్టాలో అది కనబడుతుంది.